ఉప్పు తగ్గిస్తే ముప్పు తగ్గుతుందన్న WHO. World hypertension day. పద్ధతి తప్పిన ఆహారపు అలవాట్లు పలు రకాల జబ్బులకు దారితీస్తున్నాయి. ఇందులో అధిక ఉప్పు వినియోగం కూడా ఒకటి. సైలెంట్ కిల్లర్గా చెప్పుకునే హై బీపీకి కారణం ఉప్పు. మే 17న వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉప్పు వాడకం అనే అంశంపై ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO స్పందించింది. అధిక ఉప్పు వినియోగం వల్ల అధిక రక్తపోటు, గుండె జబ్బులు, గుండెపోటు సంభవించే అవకాశం ఎక్కువగా ఉందని హెచ్చరించింది. రోజుకు ఒక టీ స్పూన్ కంటే ఎక్కువ ఉప్పు తింటే రక్తపోటు పెరుగుతుందని తెలిపింది. అంతేకాదు, ఉప్పు వాడకాన్ని తగ్గిస్తే ఏటా ప్రపంచవ్యాప్తంగా 25 లక్షల మంది ప్రాణాలు కోల్పోకుండా కాపాడవచ్చని తెలిపింది. పెద్దలు సగటున రోజుకు 4310 మిల్లీగ్రాములు, సుమారు 10.78 గ్రాముల ఉప్పుకు సమానం సోడియం తీసుకుంటున్నారని, ఇది తాము సిఫారసు చేసిన పరిమితి 2000 ఎంజీ, సుమారు 5 గ్రాముల ఉప్పు కంటే రెండింతలు ఎక్కువని WHO వెల్లడించింది. ఎక్కువ ఉప్పు కలిగిన ఆహార పదార్థాలు తినడం వల్ల అన్నాశయ క్యాన్సర్, ఊబకాయం, ఆస్టియోపోరోసిస్, మేనియర్స్, మూత్రపిండాల వ్యాధులు వచ్చే అవకాశం ఉందని తెలిపింది. దీనివల్ల ఏటా 1.89 మిలియన్ల మరణాలు సంభవిస్తున్నాయని వెల్లడించింది. ఎక్కువగా ఉప్పు వినియోగించే అలవాటు మానుకోవడానికి డైనింగ్ టేబుల్ నుండి తొలగించాలంటూ సలహా ఇచ్చింది. ఉప్పు వాడకాన్ని తగ్గించేందుకు ఖర్చు పెట్టే ప్రతి డాలర్కు ప్రతిగా $12 విలువైన ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని వివరించింది. తాజావి, తక్కువగా ప్రాసెస్ చేసిన పదార్థాలు తినడం ద్వారా ఉప్పు వాడకాన్ని తగ్గించొచ్చని WHO సూచించింది. ఉప్పు బదులుగా సుగంధ ద్రవ్యాలు వాడమని సలహా ఇచ్చింది.